మాత్రం బ్రాడ్గా ఇచ్చారు స్టోన్ వర్క్. అండ్ దీనికి ఇట్లా జిగ్జాగ్ స్కాలపింగ్ అనేది చేశారు. ఇలా వస్తుంది, చాలా స్టైలిష్ అండ్ ఫ్యాన్సీ లుక్ వచ్చేస్తుంది. ప్లెయిన్గా ఉంది కదా, చాలా రిచ్ లుక్ ఉంటుందండి. సూపర్ అబ్బా, ఎంత హెవీగా ఉంటుందో చూడండి. కలర్ కూడా చాలా స్టైలిష్ ఉందండి. అసలు వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది థిక్ సాటిన్ వచ్చింది, ఇలా వచ్చేస్తుందండి కట్టుకుంటే. ఇక్కడ మనకు మానిక్ వీనిక్ కూడా కట్టారు. ఈ కలర్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. పట్టు టచ్తో ప్రింట్తో ఒకటి యా సో బార్డర్స్ ఏమో ఇట్లా చిన్న జరీ బార్డర్స్ వచ్చాయి రెండు వైపులా.
ప్రింట్.
ఇక్కడ చూడండి, ఈ చిన్న ఈ ఫ్యాబ్రిక్ దగ్గర మనకు క్వాలిటీ కూడా అర్థమవుతుంది. చాలా ఫాల్ మెటీరియల్, మంచి క్వాలిటీ ఉంది మెటీరియల్కి. ఈజీ టు క్యారీ, చాలా లైట్ వెయిట్ ఉంది, మంచి క్వాలిటీ మెటీరియల్, చాలా స్టైలిష్ లుక్ కూడా ఉందండి. మన మనందరికీ నచ్చిన హెవీ ఫ్లోరల్ ప్రింట్స్తో వచ్చింది. ఫ్రాక్ అలా చేయించుకున్న మంచి లుక్తో వస్తుంది. ఇలా డిఫరెంట్ ప్రింట్ శారీ అయితే మనకి డ్రేప్ చేస్తే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది, లైట్ వెయిట్ చీర. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు Mantrakshi collections కొత్తపేట వెబ్సైట్ ద్వారా, అంటే చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ప్రీవియస్గా మనం వీడియో కూడా ఇచ్చున్నాము. ఇప్పుడు ఇక్కడ వినాయక చవితి సేల్ అనేది నడుస్తుందండి. వీళ్ళ వెబ్సైట్లో ప్రతి ఒక్క చీర యొక్క photo and pricing everything available ఉంటుంది. ఈ వీడియోలో నేను కూడా ప్రతి చీరకి ప్రైజెస్ అయితే చెప్పానండి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ నుంచి చూపించాము. కొంచెం జూట్ మిక్స్డ్ sarees కానీ, అండ్ కొన్ని మనం లెనిన్ బేస్ లాగా ఉండేవి చూపించాము, కొన్ని ఫ్యాన్సీ చూపించాము, జిమ్మి చూస్ చూపించాము, ఇంకా స్టోన్ వర్క్తో ఉండే మంచి సాటిన్స్, సాటిన్స్లో అయితే మంచి డిజైనర్ లుక్ cheeralu.
స్టా సాటిన్ చూపించు.
అంటే నాకేమనిపించిందంటే ఒక ఎయిటీ పర్సెంట్ అండ్ అబౌవ్ cheeralu బయట నేను ఎప్పుడు చూపించలేదు. కొంచెం యూనిక్గా ఉన్నాయి డిజైన్స్, కలర్స్, ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్. సేల్ కాబట్టి ఈ ప్రైజెస్ అయితే ఇస్తున్నారట. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. అండ్ చూడండి, మీకు క్లియర్గా చూపించేసాను, కలర్స్ అన్నీ కూడా పెట్టి చూపించాను. స్క్రీన్ షాట్ చేసేసుకుని కొనుక్కోవచ్చు. సో వెరైటీస్ చూద్దాం. మంత్రాక్షి కలెక్షన్స్లో ఫస్ట్ మనం ఒక బ్యూటిఫుల్ శారీని ఓపెన్ చేసి చూద్దామండి. మెటీరియల్ ఏంటండి ఇది?
ఇది ఖాదీ టైప్ వస్తుందండి,
ఓకే
డైలీ వేర్కి.
ఓకే మెటీరియల్ కూడా అట్లా థిక్గా ఖాదీ మెటీరియల్ లాగే వచ్చింది, కానీ సిక్స్ ఫిఫ్టీ రేంజ్లోనే ఉందండి. బ్లౌజ్ అండి ఇదా?
ఇది ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది,
ఓకే, సో సెల్ఫ్లో వచ్చిన కలర్ని ఇట్లా యా డిఫరెంట్ ప్రింట్.
జామెట్రిక్ డిజైన్లో వస్తుంది, డిఫరెంట్.
ఇది బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్స్. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ చీర. సో శారీ మనకి లుక్ కూడా బాగుంది. క్లోజర్గా చూస్తే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. సిక్స్ ఫిఫ్టీ దానిలాగా లేదు. చాలా బ్యూటిఫుల్ ప్రింట్స్ ఉన్నాయండి దీంట్లో. వన్ బై వన్ చూపిస్తాను. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా ఉందండి ప్రింట్ అనేది మీకు.
అన్నిటి మీద డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయి. ఇది ఒక ప్రింట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది చీర. మెటీరియల్ థిక్గా వచ్చింది. కొంచెం మనం తక్కువ రేట్లో ఒక రేర్ వెరైటీ అని చెప్పాలండి. బార్డర్స్ అవి కూడా బాగున్నాయి. సో ఇది చూడండి, light grey colour, super prints ఉన్నాయండి. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్, చాలా బాగుంది. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏదైనా కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి కొనుక్కోవచ్చండి. ఆన్లైన్ సేల్ ఇది. అండ్ వీళ్ళ వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెబ్సైట్లో అన్ని ఫొటోస్ ఉంటాయి.
అన్నీ ఉన్నాయండి.
ఓకే, సో డైరెక్ట్గా అక్కడి నుంచి కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇదేంటండి వెరైటీ?
ఇది బాందిని ప్రింట్ వస్తుందండి, ఆల్ ఓవర్ శారీ.
ఓకే
ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఇది థౌజండ్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాము, శ్రావణం గణేష్ చతుర్థి ఆఫర్లో.
ఓకే ఓ సో ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ది థౌజండ్ ఫిఫ్టీలో షిప్పింగ్ అయితే అడిషనల్.
దీంట్లో చాలా థౌజండ్ ఫిఫ్టీ అడిషనల్.
ఇదంతా ప్రింట్, ఇది బార్డర్ అండి. రెండు వైపులా మనకి ఇలా zari borders, overall bandhani print తీసుకున్నారు.
బోర్డర్.
రెండు వైపులా బార్డర్స్ ఇలా వచ్చేసాయి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
దీనికి బ్లౌజ్
ఇక్కడ ఉంది, చూపిస్తాను. సో శారీ అయితే మనకి డ్రేప్ చేస్తే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది, లైట్ వెయిట్ చీర. అండ్ ఇది పళ్ళు కదా, బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. సింపుల్ బాందిని ప్రింట్తో వేరే స్టిచ్ చేయించుకున్న వేరే శారీస్కి కూడా యూజ్ చేయొచ్చు. జస్ట్ అట్ థౌజండ్ ఫిఫ్టీ అండి. ఇందులో ఉన్న కలర్స్ మీకు ఇవి.
రీజనబుల్.
ఇదొక కలర్, ఇదొక కలర్, ఇలా మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఓకే, సో ఇది మెటీరియల్ ఏమొస్తుందండి?
ఇది జూట్ అండి.
ఓకే
జూట్ మీద ఫ్లోరా ప్రింట్ వస్తుంది.
ఓకే
విత్ రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయండి. ఇది just fourteen hundred and twenty five rupees ఉంది.
okay fourteen twenty ఫైవ్లో మనకి ఇట్లా రిచ్ సింపుల్ బార్డర్స్ అండి, క్లాసీగా ఉంటుంది. మొత్తం ఫ్లోరల్ ప్రింట్. ఇది వస్తే రా సిల్క్ లాంటి మెటీరియల్ వచ్చింది. మనకి జూట్ మిక్స్ ఉంది కాబట్టి అలా చిన్న షార్ట్ పళ్ళు, బ్యూటిఫుల్ టాజల్స్తో ఇచ్చారండి. అండ్ బ్లౌజ్ ఏదైతే మనకి ఇలా బార్డర్ కింద ఉందో అది ఆ మెటీరియల్తో ఇచ్చారు. సో మంచి ప్యాటర్న్ పెట్టేసుకుంటే చాలా స్టైలిష్ ఉంటుంది. ఇదైతే ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా యూజ్ చేయగలిగిన Easy to carry, చాలా లైట్ వెయిట్ ఉంది, మంచి క్వాలిటీ మెటీరియల్, చాలా స్టైలిష్ లుక్ కూడా ఉందండి.
Easy to carry.
మన మనందరికీ నచ్చిన హెవీ ఫ్లోరల్ ప్రింట్స్తో వచ్చింది. ఈ పర్టికులర్ డిజైన్లో మనకు మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ప్రైస్ వచ్చేసి four twenty five rupees.
Fourteen twenty five.
Sorry cut చేయండి. సో ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఉందండి. కలర్స్ చూడొచ్చు మీరు, బ్యూటిఫుల్ కలర్ మనకి రమా గ్రీన్ అండ్ ఇలాంటి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మంచి బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ చీరలో కలర్ కాంబినేషన్స్ అన్నీ మంచి బ్రైట్ కలర్ చార్ట్. ఈ మధ్య అన్ని పేస్టల్స్లోనే చూస్తున్నాం కదా, ఇలాంటి బ్రైట్ అయితే మనకి ఫొటోస్కి దానికి కూడా చాలా బాగా వస్తాయి. అండ్ దసరా వరకు కూడా మనకి ఎక్కువ చీరలు కావాలనుకుంటుంటాం కదా, ఇలా రీజనబుల్ బడ్జెట్లో మంచి క్లాసీ రిచ్ లుక్ ఇచ్చే చీరలు ఉన్నాయండి మంత్రాక్షి కలెక్షన్స్లో. ఇది ఒక కలర్, అండ్ ఇది వచ్చేసి మీకు బ్యూటిఫుల్ మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది. ఇలా కలర్ ఆప్షన్స్ వచ్చాయి. ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్లో సాటిన్ సిల్క్, అంటే మనకి ఇది ఆల్మోస్ట్ క్రేప్ లాగా చాలా బాగుందండి. ఇలా డిఫరెంట్ ప్రింట్స్తో వచ్చింది ఈ చీర కూడా. మీకు ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రింట్. సో ఇదేంటంటే మనం కొద్ది రోజులు దీన్ని శారీ, ఇదంతా పళ్ళు పాటలో వస్తుందండి. కొద్ది రోజులు శారీ లాగా వాడి తర్వాత ఏదైనా ఫ్రాక్ అలా చేయించుకున్నా మంచి లుక్తో వస్తుంది. ఇలా డిఫరెంట్ ప్రింట్, మంచి ఫాల్ మెటీరియల్, బాగా జారిపోతుంది. ఇప్పుడు షార్ట్ ఫ్రాక్స్ లాగా చేయించుకుంటున్నారు కదా, వాళ్ళకు కూడా మంచిగా ఉంటుందండి. బ్లౌజ్ అయితే మనకి ఏదైతే బార్డర్లో హైలైట్ చేసిన కలర్ ఉందో ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్
శారీ ఆల్ ఓవర్ లుక్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం పైపింగ్ లాగా ఇచ్చారు కదా బ్లూ, ఆ షేడే మనకి బ్లౌజ్లో వస్తుంది. లుక్ అయితే బాగుంటుందండి, స్టైలిష్ లుక్ అనమాట. కొంచెం యంగ్స్టర్స్కి ఈవెన్ టీనేజర్స్ స్టైల్గా ఏదైనా టీ షర్ట్స్తో అట్లా పైరప్ చేసినా మంచి లుక్తో ఉంటుంది. ఈ చీర మనకి ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉందండి. షిప్పింగ్ అయితే అడిషనల్. ఇందులో చూడండి ఇలాంటి కలర్స్ అవి ఉన్నాయి. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిఫరెంట్ ప్రింట్తో అయితే వచ్చింది. ఇది కూడా చాలా క్లాసీ కలర్ కాంబినేషన్. ఈ ప్రింట్ మనకి రోజ్ డిజైన్తో వచ్చిందండి. ఇది చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా ఒక్కొక్క చీర ఒక్కొక్క, ఇవన్నీ ఓపెన్ చేసిన పిక్స్ ఉంటాయా అండి?
ఉన్నాయండి.
ఓపెన్ చేసిన పిక్స్ అయితే వెబ్సైట్లో ఉంటాయి. ఇది ఒక కలర్ వచ్చిందండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్. ఇదేంటండి?
ఇది జార్జెట్లో ఉంది.
ఫాలింగ్ జార్జెట్.
జ falling georgette with
border కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి. ఇదంతా జరీ వర్క్ అనమాట.
silver zari.
Yeah, copper and silver mix లాగా వచ్చింది. శారీ అయితే మంచి ఫాలింగ్ మెటీరియల్తో వచ్చిందండి. మంచి క్వాలిటీ మెటీరియల్. జార్జెట్లో కూడా అంటే ముట్టుకుంటేనే మనకు అర్థమైపోతుంది, బాగా సాఫ్టీగా ఉంది. పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకు కొంచెం ఈ డిజైన్ విత్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ ఇలా వస్తుందండి. చాలా ఫాలింగ్ ఉంది. ఇదేంటంటే ఇంకా మన మనందరి ఫేవరెట్ అని చెప్పాలి ఇలాంటి ఫ్యాబ్రిక్స్. అలా జారిపోతూ ఉంటుంది. ఇది డైలీ వేర్ వాషబుల్ శారీ లాగా తీసుకుంటారు కదా, కొంచెం బడ్జెట్ ఉంది అనుకుంటే ఇలాంటివి తీసేసుకోవచ్చు. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంది.
fifteen హండ్రెడ్లో ఉంది.
బట్ రోజువారీ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. డిజైనర్ లుక్గా అప్పుడప్పుడు చీరలు కట్టేవాళ్ళు స్టైలిష్గా కూడా కట్టచ్చు ఇది. అండ్ పళ్ళు అయితే మనకి ఇట్లా ప్రింట్లోనే.
మనం బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే ఇండో వెస్ట్రన్ స్టైల్లో కూడా బాగుంటుందండి.
ఓకే, బ్లౌజ్తో పేరప్ అంటే ఎలాగా?
అంటే మనం ఇప్పుడు ఆన్లైన్లో బ్లౌజెస్ దొరుకుతాయి కదా యంగ్స్టర్స్కి, రెడీమేడ్ స్టైలిష్గా ప్యాటర్న్
సో రెడీమేడ్గా స్టైలిష్ ప్యాటర్న్ బ్లౌజెస్. ఓకే అండి, ఈ పర్టికులర్ డిజైన్లో ప్రింట్స్ కూడా మారుతున్నాయి అండ్ కలర్స్ కూడా మారుతున్నాయి. ఇప్పుడు ఇందాక చూసింది ఒకలాంటి ప్రింట్, ఇది ఆల్ ఓవర్ శారీ ఇలాంటి ప్రింట్ వచ్చింది. కాపర్ జరీస్ వచ్చాయండి.
ఏమంటారు.
ఇలాంటి మంచి బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్, దీనికి మ్యాచింగ్ జరీ అనేది తీసుకున్నారండి. సో ఇది ఇంకొక కలర్. ఈ బార్డర్ మీద ఈ లూరెక్స్ లైన్స్ లాగా వచ్చిందండి, థ్రెడ్ వీవింగ్ కనిపిస్తూ ఇంకొక క్రియేటివ్గా పెట్టారు. సో ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇలా ఈ పర్టికులర్ క్యాటలాగ్లో ఇలా మంచి రేర్ కలర్స్ వచ్చాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసేయండి.
జిమిచూలో ఇప్పుడు మొత్తం మానియా నడుస్తుంది, జిమిచూ మానియా.
జిమిచూ.
సో ఇదేంటంటే మంచి క్రష్డ్ వచ్చింది మెటీరియల్కి, లైట్ వెయిట్ జిమిచూ అని చెప్పి మనకి ఆరేడు వందల నుంచి కూడా దొరికేస్తున్నాయండి. మెటీరియల్ చూడండి క్వాలిటీ. అండ్ వీడియో కాల్ నడుస్తుందా అండి మన దగ్గర?
ఉన్న ఉందండి, ఆప్షన్ ఉంది.
వీడియో కాల్ ఇస్తారు, వీడియో కాల్ ఇస్తారు.
వీడియో వీడియో కాల్ ఇస్తాను.
సో శారీ అంతా ఇంక ఇంతే వస్తుంది, కొంచెం స్టైలిష్ లుక్ ఉంటుంది కట్టుకున్నప్పుడు. ఇవేంటంటే చిన్న ఫంక్షన్స్కి కట్టచ్చు, పెద్ద ఫంక్షన్స్కి కూడా కట్టేసుకోవచ్చు.
కట్టేసి.
ఇలా బ్యూటిఫుల్గా లేస్ వర్క్ అటాచ్డ్ అయ్యి వచ్చిందండి.
అవునండి.
సో ఇదేంటంటే మ్యానుఫ్యాక్చరర్ దగ్గరనే అటాచ్ అయింది కాబట్టి నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఇలా స్టోన్ వర్క్ లేస్ అనేది అటాచ్ చేశారండి. కలర్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. దీంట్లో వచ్చిన కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. బ్లౌజ్ ఎలా వస్తుందండి దీనికి?
బ్లౌజ్ బుట్టాతో వస్తుందండి వర్క్.
ఓకే, లుక్ వైజ్ ఇలా వచ్చేస్తుంది. ఓకే, సో శారీ అంతా ఇలా వచ్చిందండి. మనకి సెల్ఫ్ రన్నింగ్ కలర్లోని బ్లౌజ్కి ఏంటంటే ఇలా లేస్ వర్క్ ఇచ్చారు.
బుటీస్ వచ్చేసి lace work.
Okay, so running అయితే ఇప్పుడు అంటే స్టైలిష్గా ఉంటుంది. కాంట్రాస్ట్లు కావాలనుకున్నా మీరు ఏదైనా సెట్ చేసుకోవచ్చు, ఆ లేస్ తీసేసి వేసుకోవడం అట్లా. లుక్ అయితే చాలా బాగుంది. Two thousand two hundred shipping additional ఉంటుంది.
Two hundred additional shipping.
చాలా బ్యూటిఫుల్ ఉంది. జిమ్మిచీలో మనకి ఇలా క్రష్డ్ మెటీరియల్, ఇందులోనే మనకి ఇలా కలర్స్ వచ్చాయండి. ఇది వచ్చేసి మనకి కాపర్ సారీ చీ ఎలిఫెంట్ గ్రేనా, ఎలిఫెంట్ గ్రేకి సిల్వర్ మన gold Tissue mix అయ్యేసరికి ఇంకా రెండు కలనేతలో చాలా అందంగా వచ్చిందండి.
Elephant grey వస్తుంది. gold.
సో ఇది ఇంకొక కలర్ ఉంది, మనందరికీ నచ్చే కలర్, పర్టికులర్ కలర్ అని చెప్పలేము దీనికి పేరు. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ ఇది ఇందులో గ్రీన్ కూడా ఉంది. సో టోటల్ మనకి ఈ విధంగా ఫైవ్ కలర్స్ వచ్చేసాయండి. Two thousand two hundred market trending designer sarees. Youngsters నుంచి మిడిల్ ఏజ్ వరకు ఎవరైనా డ్రైప్ చేసుకోవచ్చు. చాలా అందంగా ఉంటాయి, కన్వీనియంట్గా, చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఈ చీరలన్నీ. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ ఇదేంటండి మెటీరియల్?
ఇది మట్కా సిల్క్ అండి.
ఓకే,
చాలా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది అండ్ మనకి పట్టు టచ్తో వస్తుంది.
మెటీరియల్ పట్టు టచ్తో ప్రింట్తో ఒకటి.
ప్రింట్.
యా, సో బార్డర్స్ ఏమో ఇట్లా చిన్న జరీ బార్డర్స్ వచ్చాయి రెండు వైపులా. ఇక్కడ చూడండి, ఈ చిన్న ఈ ఫ్యాబ్రిక్ దగ్గర మనకు క్వాలిటీ కూడా అర్థమవుతుంది. చాలా ఫాల్ మెటీరియల్, మంచి క్వాలిటీ ఉంది మెటీరియల్కి. ప్రింట్ కాన్సెప్ట్లో వచ్చేసిందండి శారీ అంతా ఈ విధంగా. పళ్ళు అయితే చాలా రిచ్ పళ్ళు ఇచ్చారు, చాలా ఫాల్ ఉంది మెటీరియల్కి. బ్లౌజ్ చూద్దాం.
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ మనకి ఇలా వచ్చేసింది.
బ్లౌజ్ డిజైన్ వచ్చి
Simple all over digital print ఇచ్చి మొత్తం జరీ బూటీస్ ఇచ్చారు. శారీ మీద వచ్చినట్టే రెండు వైపులా చిన్న చిన్న బార్డర్స్ అయితే వచ్చేసాయండి. శారీ అనేది మనకి డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. ఇందులో క్వాంటిటీ అవైలబుల్ ఉందా అండి?
క్వాంటిటీ అవైలబుల్ ఉంది.
సేమ్ కలరా?
సేమ్ కలర్ అండి.
ఓకే, ఎంత పడుతుంది చీర?
ఇది ఫోర్ థౌజండ్ అండి.
ఫోర్ థౌజండ్. మంచి ఫాల్ మెటీరియల్తో క్వాలిటీ ఉంటుంది. ఇదే మన షోరూంలో ఇంకొక థౌజండ్ టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పెట్టాల్సి ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా బాగుంది, అందంగా వచ్చింది.
ఇలా కలర్ కూడా బాగుందండి. మీరు ఎవరైనా ట్విన్నింగ్ చేసుకోవాలన్నా, గెట్ టుగెదర్స్కి, కిటీ పార్టీస్కి సేమ్ కలర్స్ అలా తీసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఫోర్ థౌజండ్ బడ్జెట్లో బాగుంది. ఏంటంటే ఇది మనం ఇంకేదైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి కూడా కట్టుకోవడానికి బాగుంటుందండి. థౌజండ్లో కొన్నవి అంతే ఉంటాయి కదా, సో అలా ట్రై చేయొచ్చు. మంచి కాన్సెప్ట్తో వచ్చింది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ వెరైటీ అండి. మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది. ఇది సాటిన్,
ఇది జార్జ్, ఇది సాటిన్ అండి.
ఇది సాటిన్ లైన్స్ ఇలా వచ్చారు.
సాటిన్ లైన్స్,
మధ్యలో మళ్ళీ జార్జెట్ ఇచ్చేసి ఇలాంటి వీవింగ్, స్టోన్ వర్క్ అండ్ మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీతో శారీని హైలైట్ చేశారు.
ఎంబ్రాయిడరీ,
ఇందులో మంచి కలర్స్ అండ్ బ్లౌజ్ కూడా వచ్చింది, చూద్దాము. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చేస్తుందండి, మొత్తం స్టోన్ వర్క్తోనే. అంటే డ్రైప్ చేస్తే కూడా ఒక స్టైలిష్ లుక్ ఇచ్చే చీర.
యంగ్స్టర్స్ కూడా బాగుంది.
ఈవినింగ్ పార్టీస్కి, రిసెప్షన్స్కి స్టైల్గా కట్టుకోవాలనుకునే కాక్టైల్ పార్టీస్కి శారీతో స్టైల్ చేయాలంటే దీంతో బాగా చేయొచ్చు. ఓకే, ఇలా వస్తుంది లుక్ అనేది. కడితే కూడా ఒక డిఫరెంట్ లుక్ ఉంటుందండి. రెగ్యులర్ బార్డర్స్ అలా కాకుండా కొంచెం ఫ్యాన్సీలో మంచి లుక్ ఇచ్చే చీర. అండ్ దీనికి బ్లౌజ్ కూడా రన్నింగ్లో వస్తుందండి.
అవునండి.
ఓకే, రన్నింగ్ మెటీరియల్తో ఇలా సింపుల్ స్లీవ్స్ తోటి ఇచ్చారు. ఓకే, దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
దీంట్లో ఇంకా ఫోర్ త్రీ కలర్స్ ఉన్నాయండి.
Okay, price range two thousand four hundred రేంజ్లో ఉంది.
two four అండి. Four hundred,
సో దీంట్లో ఉండే కలర్స్ కూడా చూద్దామండి. సో ప్రతి చీర మనకి బ్రైట్ కలర్ కాంబినేషన్స్తో ఇచ్చారు. ఇది శారీ అండి. సో దీని బ్లౌజ్ ఇట్లా సపరేట్ మెటీరియల్తో ఇచ్చారు. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్తో వచ్చింది దీని బ్లౌజ్ అండి. అండ్ ఇది వచ్చేసి peacock blue and light colour shade ఇలా తీసుకున్నారు. దీనికి వచ్చిన బ్లౌజ్. ప్రైస్ రేంజ్ వచ్చేసి two thousand four hundred, shipping additional.
two thousand four hundred అండి.
Beautiful colours వచ్చాయి. దగ్గర ఇలాంటి చీరలు ఎప్పుడు ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చి పెడుతుంటారు, బాగా సేల్ అవుతాయట. అంటే ఇవేంటంటే యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా డ్రైప్ చేయొచ్చు. నైట్ are day ఈవెంట్స్కి బాగుంటాయండి. మొత్తం సింపుల్ స్కాలపింగ్ మనకి స్టోన్ వర్క్తో వచ్చింది, బాగా షైన్ అవుతూ ఉంది. స్టోన్ వర్క్ మనకి స్కాలపింగ్ దగ్గర కొంచెం ఎక్కువ ఇచ్చారండి. శారీలో కూడా మనకి ఇలా పళ్ళు పార్ట్ అండ్ కుచ్చిళ్ళ దగ్గర ఈ డిజైన్ వచ్చేస్తుంది. రిచ్ లుక్ ఉంటుంది చీర. మెటీరియల్ ఏంటండి ఇది?
ఇది సాటిన్ అండి.
సాటిన్ మీద థిక్ సాటిన్ వచ్చింది. ఇలా వచ్చేస్తుందండి కట్టుకుంటే. ఇక్కడ మనకి మానిక్ వీనిక్ కూడా కట్టారు. ఈ కలర్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మొత్తం దీంట్లో ఫోర్ కలర్స్ వచ్చాయి. బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ ఇలా సింపుల్ డిజైన్ వస్తుందండి.
ఓకే, బ్లౌజ్కి స్లీవ్స్కి మాత్రమే వర్క్ ఇస్తారు.
స్లీవ్స్.
ఎంత పడుతుంది ఇది ప్రైస్?
ఇది టూ ఫోర్ అండి.
టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో మంచి quality material, all over stone వర్క్తో వచ్చిందండి. కడితే ఇంత అందంగా ఉంటుంది చీర. అండ్ దీంట్లో రెడ్ కలర్ ఉంది, ఇంకొకటి మంచి గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. సో ఇలా వచ్చేస్తుంది శారీ. ఫోర్ కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. తన లేటెస్ట్ అరైవల్స్ అన్నీ తన వెబ్సైట్లో కూడా ఇస్తుంటారు. ఇన్స్టా పేజ్ అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అక్కడ నేను లింక్ అయితే ఇచ్చేసాను. వెరైటీస్ ఇంకొన్ని ఉన్నాయి, చూద్దాం. ఇంకో డిజైన్ అండి, చెప్పండి దీని గురించి.
ఇది చందేరి అండి, మెటీరియల్ చందేరిలో వస్తుంది.
ఓకే
ఇది మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ జరీ వస్తుంది.
ఓకే.
మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్లో ఉంది.
సో మెటీరియల్ ఇదే ఉంటుంది కానీ డిజైన్స్ వేరు.
మెటీరియల్ అదే, డిజైన్ వేరు ఉంటుంది.
ఇది మనకి సిల్వర్ కాదు, గోల్డ్ కాదు, కొంచెం యాంటిక్ డిజైన్ వచ్చిందండి. జరీ అంతా ప్రింట్ కూడా బాగుంది.
కాపర్ కాపర్ వస్తుంది.
ఎంత పడుతుందండి ఈ చీర?
ఇది టూ ఫైవ్ అండి, five hundred.
Two thousand five hundred Chanderi మెటీరియల్తో.
Chanderi బ్లౌజ్ ఇదేనండి,
blouse ఎక్కడుంది? ఇదా? ఓకే. సో సెల్ఫ్ డిజైన్లో ఇట్లా బ్లౌజ్ ఇస్తారు.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే, అన్నిటికీ ఇంతే వస్తుందండి బ్లౌజు?
అవును అవునండి. and blouse designs కూడా మారుతాయండి.
Okay, two మారుతూ ఉంటాయి. ఎంత పడుతుంది ఇది మనకి?
ఇది two thousand five hundred అండి.
Two thousand five hundred. Material బాగుంది, రిచ్ లుక్ ఉంటుంది. కొన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి బాగా నప్పుతాయి.
బాగుంటుంది. అవునండి.
సో ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో చూద్దామండి. సో ఇదొక కలర్. దీనికి చూడండి ఇలా సింపుల్ స్కాలప్ ఇచ్చాను.
స్కాలప్ బోర్డర్.
సో జరీ మీద స్కాలప్ బార్డర్ నీట్గా కనిపించింది కట్టుకున్నప్పుడు కూడా. ఇందాక మనం ఓపెన్ చేసాం కదా, అలా కొంచెం హెవీ డిజైన్తో వచ్చింది. ఇది ఒక డిజైన్ అండి. ఇది చూడండి, మరి హెవీగా లేకుండా ప్రింట్ జరీ ఉంది, సింపుల్గా ప్రింట్ కూడా ఇచ్చారు. మెటీరియల్ క్వాలిటీ కూడా బాగా అర్థమవుతుంది. ఇది జరీ బార్డర్కి మనకి ఇలాగా మంచి స్కాలప్ ఇచ్చేసారండి నీట్గా. అండ్ ఇంకొక కలర్, అంటే ఈ పర్టికులర్ క్యాటలాగ్లో ఏంటంటే ఇట్లా మంచి లైట్ అండ్ బ్రైట్ కలర్స్ రెండు కూడా వచ్చాయి. ఇదొక డిజైన్ వచ్చిందండి అండ్ ఇదొక డిజైన్. దీని మీద కూడా ఇంటర్నల్గా మీకు జరీ వీవింగ్స్ అవుతున్నాయి అండ్ ప్రింట్ కూడా ఉంది. చాలా ఉందండి ఇక్కడ మనం వీడియోలో చూడని వెరైటీస్ కూడా ఇంకా చాలానే ఉన్నాయి. అండ్ ఇదేంటండి మెటీరియల్?
ఇది అంతా సా సాటిన్ అండి.
సాటిన్ వస్తుంది. సో ఇందాక చూసాం కదా కొన్ని ఇట్లా వర్క్ వచ్చినవి మనక్వీన్ మీద, అలా మంచి స్టోన్ వర్క్ వచ్చింది. ఇందాక చూసిందేమో మనకి ప్లెయిన్గా ఉన్నిందండి, ఇదంటే కొంచెం ప్రింటెడ్లో వచ్చింది. లుక్ కూడా బాగుంది. కలర్స్ ఇందులో మీకు ఇదిగోండి, యా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఇలా స్టోన్ వర్క్ వచ్చింది.
అన్నీ యూనిక్గా ఉంటాయండి.
ఇంకా చాలానే ఉన్నాయండి. అండ్ వీటిల్లోనే ఇలా కొంచెం డ్యూయల్ టోన్తో వచ్చినవి కూడా ఉన్నాయి వర్క్ సారీ. సో ఇట్లా two D three D stone ఇట్లా కలర్స్ వచ్చినవి కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లోనే ఉంది కదా. ఇదైతే మనకి టూ డీలో వచ్చిందండి, కానీ బార్డర్ మాత్రం బ్రాడ్గా ఇచ్చారు స్టోన్ వర్క్. అండ్ దీనికి ఇట్లా జిగ్జాగ్ స్కాలపింగ్ అనేది చేశారు. ఇలా వస్తుంది, చాలా స్టైలిష్ అండ్ ఫ్యాన్సీ లుక్ వచ్చేస్తుంది. ప్లెయిన్గా ఉంది కదా, చాలా రిచ్ లుక్ ఉంటుందండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది ఎంత పడుతుందిరా?
ఇది టూ సిక్స్ అండి.
టూ సిక్స్. ఇందాక చూసిన చీర
ఇ- ఇది
ఫ్లోరల్లో.
ఇది ఫో త్రీ ఫైవ్ దాకా ఉంది.
త్రీ ఫైవ్ దాకా పడుతుంది.
ఉమ్.
అండ్ లాస్ట్ టైం కూడా మనం ఇలాంటి వెరైటీస్ చూపించాం కదా.
ఆ, చూసాం.
ఓకే, ఏంటిది మెటీరియల్?
ఇది జార్జెట్ వస్తుంది, క్రష్ జార్జెట్.
జార్జెట్. ఎంత పడుతుందండి?
ఇది టూ త్రీ టూకి ఇస్తున్నాము. అన్నీ ఇప్పుడు వినాయక చవితికి, శ్రావణంకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో నడుస్తుంది.
ఓకే, ఇప్పుడు after discount
Website after discount మనకి ఇది టూ సిక్స్కి వచ్చేస్తుంది.
సూపర్ అబ్బా, ఎంత హెవీగా ఉంటుందో చూడండి. కలర్ కూడా చాలా స్టైలిష్ ఉందండి. అసలు వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది వీళ్ళు మనకు వీడియోలో చూపించలేదు, బట్ నేను ఇక్కడి నుంచి పిక్ చేసి మీకు చూపిస్తున్నాను. ఆఫర్లో ఉంది. సో వెబ్సైట్లో అయితే అన్నీ సో ప్రైస్ అండ్ డిస్కౌంటెడ్ రెండు కనిపిస్తూ ఉంటాయి.
అన్ని అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఉమ్.
సో ఒకసారి చెక్ చేయండి.
ఏదైనా డౌట్ ఉన్నా నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను రెస్పాండ్ అవుతాను.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుందండి?
స్టార్టింగ్ ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే, వెబ్సైట్లో కూడా అవన్నీ అవైలబుల్ ఉంటాయి.
అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే
సిక్స్ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఓకే అండి. సో ఏమైనా చెప్తారా, సేల్ ఎప్పటిదాకా ఉంటుంది
గణేష్ చతుర్థి వరకు, వినాయక చవితి వరకు ఉంటుంది.
వరకు? ఓకే, సో వెంటనే వచ్చి బుక్ చేసేసుకోండి. లేదంటే ఓకే, ఓన్లీ ఆన్లైన్ కాబట్టి ఖచ్చితంగా వెబ్సైట్ త్రూ బుక్ చేసుకోవాలి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారట.
అదర్వైజ్ స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి పంపించిన WhatsApp number through WhatsApp కూడా I respond.
sure అండి. Okay, thank you.